Welcome back to Come on India. Sudheer, చూస్తున్నాం నిఖత్ జరీన్ ఈ ఈ పేరు సంచలనం అవ్వబోతుంది. విశ్వ వినువీధుల్లో మనకు ఒక పతాకాన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా మన తెలుగు అమ్మాయి ఒక పతాకం తీసుకొచ్చి మన కీర్తి పతాకాన్ని రెపరెపలాడించబోతుంది. సో మీకు నిఖత్ ఫస్ట్ నుంచి కూడా తెలుసు, తన కెరీర్ స్టార్టింగ్ నుంచి కూడా మీరు ఎన్నో ఇంటర్వ్యూస్, ఎన్నో డాక్యుమెంటరీస్ చేశారు. సో నిఖత్ జరీన్ పై ఒక స్పెషల్ స్టోరీ ఇప్పుడు మనం చూద్దాం. ప్రముఖ బాక్సర్, అర్జున అవార్డు గ్రహీత నిఖత్ జరీన్ ఈసారి ప్యారిస్ olympics లో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. తెలంగాణ నుంచి olympics కు వెళ్లిన ఈ బాక్సర్ విజయంపై భారీ అంచనాలే ఉన్నాయి. దేశమంతా నిఖత్ విజయం కోసం వెయ్యి కళ్లతో ఆశగా ఎదురు చూస్తుంది. ఇవాళ olympics ప్రారంభమవుతున్న నేపథ్యంలో నిఖత్ జరీన్ కుటుంబ సభ్యులు ఏమనుకుంటున్నారు, ఆమె విజయావకాశాలపై వారికి ఉన్న నమ్మకం ఏంటి, ఈసారి తన వ్యూహాలేంటి అనేది hmtv ప్రత్యేక ఇంటర్వ్యూలో ఇప్పుడు చూద్దాం.
Nikhat Zareen total family members మనతోటి ఉన్నారు. వాళ్ళ మదర్ పర్వీనా సుల్తానా అండ్ అదే రకంగా వాళ్ళ సిస్టర్ అంజుమ్ అండ్ అఫ్రాన్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళ ఫాదర్ కూడా ఇప్పుడు జాయిన్ కాబోతున్నారు మనతోటి. మనందరికీ తెలుసు, మరికొద్ది రోజుల్లోనే జస్ట్ కపుల్ ఆఫ్ డేస్లో ఆమెను రింగ్లో చూడబోతున్నాం olympics లో. అండ్ సబ్సే పహలే మేడం ముబారక్ హో ఆప్ సబ్కో. మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అయిందంటారా?
ఎస్, ఫుల్ఫిల్ అయింది. ఇంకా కాలేదు, ఎందుకంటే olympics లో జస్ట్ స్టార్ట్ అయింది గేమ్. ఆ తర్వాత ఫుల్ఫిల్ మ్యాచ్లో మెడల్ గెలవంగానే ఫుల్ఫిల్ అయిపోతుంది.
అండ్ olympics లో పా యా olympics లో పార్టిసిపేట్ చేయడం అనేది ఒక డ్రీమ్ ఉంటుంది.
ఓకే, olympics లో పార్టిసిపేట్ చేసింది కదా, దానికోసమే నా ఫుల్ఫిల్ అయింది. కానీ మెడల్ తెస్తే ఇంకా కంప్లీట్లీ ఫుల్ఫిల్ అవుతుంది అన్నట్టు.
చూడండి, ఇప్పుడు ఆమె ఈ లెవెల్లో రీచ్ అయిందంటే అఫ్కోర్స్ మీ యొక్క కృషి. నేను స్వయంగా కూడా చూశాను టూ థౌజండ్ ఫోర్టీన్లో I remember నిజామాబాద్లో ఉన్నప్పుడు ఒక చిన్న ఇంట్లో మీరు అప్పుడు కష్టపడుతున్నటువంటి రోజులు, అండ్ ఫాదర్ ఆఫ్ కోర్స్ కోచ్గా ఉన్నారు. ఒక్కసారి గుర్తు చేసుకున్నట్లయితే ఎలా అనిపిస్తుంది ఆ రోజులను?
ఆ రోజులు గుర్తు చేసుకుంటే ఈ రోజుల్లో బాధ అనిపిస్తుంది, కానీ కష్టపడితేనే మనకు ఫలితం దొరుకుతుంది. నిఖత్ జరీన్ చాలా కష్టపడ్డది ఆ రోజుల్లో. నలుగురు కూతుర్లతోని ఆ ఇంట్లో ఉండడం, మళ్ళీ ఆ తర్వాత ఇద్దరికి మళ్ళీ వాళ్ళ మ్యారేజ్ అయిపోయింది. మళ్ళీ మేము హైదరాబాద్ షిఫ్ట్ అయినాం because of Nikhat. ఆ తర్వాత లైఫ్ చేంజ్ అయింది అనుకో.
ఎప్పుడు అనిపించింది మీకు ఆమెలో ఈ olympics స్టఫ్ ఉంది, ఒకరోజు డెఫినెట్లీ you know ప్రపంచం అంతటా ఆమె పేరు ఈ రకంగా you know మారుమోగుతుందని ఎప్పుడు అనిపించింది మీకు?
ఎప్పుడు అనిపించింది అంటే టూ టూ థౌజండ్ స్టార్టింగ్ సిక్స్టీన్లో ఆమె గెలిచింది కాంపిటీషన్లో, జూనియర్లో. నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడే world champion, sub junior world champion అయింది. ఫోకస్ ఉండే ఆమె మీద, హోప్ కూడా ఉండే. కానీ మెల్లమెల్లగా కొద్దిగా బ్యాక్ సపోర్ట్ మధ్యలో, అంటే ఆమెకు బ్యాక్ సపోర్ట్ లేక డామినేట్ అయింది. కానీ గేమ్ అయితే ఫోకస్ బాగానే ఉండే. ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్ వరల్డ్ ఛాంపియన్ సీనియర్స్లో గెలిచింది కదా, ఆ తర్వాత ఫోకస్.
एक मदर का रोल महत्वपूर्ण होता है एक्चुअली you know बच्चों की तरक्की में, और आपका रोल आप कितना मतलब ये महसूस करते हैं आप?
हर हर एक बच्चे का मिजाज अलग अलग रहता, कोई ये अलग रहता, वो कोई ये रहता। निखत स्पोर्ट्स में ये थी समझो, पढ़ने में भी है, लेकिन उनको स्पोर्ट्स में इंकरेज करते करते नाइन्थ से स्टार्ट किया था वो बॉक्सिंग। नाइन्थ के बाद फिर नाइन्थ में ही वर्ल्ड चैम्पियन बने उन्होंने। फिर उसके बाद टेंथ हुआ निज़ामाबाद में, टेंथ कंप्लीट होने के बाद inter first inter first year, inter second year Sai में करे विशाखापट्टनम। फिर बाद में हैदराबाद शिफ्ट हो गए समझो हम लोग। उसके बाद
హైదరాబాద్ ఆప్కే లియే అంటే మీ కొరకు రియల్గా చెప్పానంటే ఒక లక్కీ ప్లేస్ అంటారా? అంతకుముందు అఫ్కోర్స్ ఆమె ట్రైనింగ్ విశాఖపట్నంలో కూడా తీసుకుంది.
అవును, టూ ఇయర్స్ అక్కడ తీసుకుంది. ఆ తర్వాత మళ్ళీ స్పెషల్ ట్రైనింగ్ చిరంజీవి సార్ దగ్గర తీసుకుంది. అందులో కూడా ఫోకస్ అయింది. మెల్ అది జేఎస్డబ్ల్యూ స్పాన్సరింగ్ చేసింది వాళ్ళకు. ఆ తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో షోల్డర్ ఇంజ్యూర్ అయింది. వన్ ఇయర్ బెడ్ రెస్ట్ తీసుకుంది అనుకో. ఆ తర్వాత రిహాబ్ చేసింది బెంగళూరులో. అందరు అన్నారు ఇక అయిపోయింది ఈమె లైఫ్, ఫోకస్ ఏం ఆడలేదు, షోల్డర్ డిస్లొకేట్ అయింది కదా, మళ్ళా అంతే బాక్సింగ్ అయిపోయింది, ఫినిష్ ఈమె లైఫ్ అంతే అది అని అంటే చాలా బాధపడ్డాను. మళ్ళీ ఆ నిఖత్ కూడా కొద్దిగా ఇదైపోతే ఆమెకు అప్రిషియేట్ చేసినాం, లేదు లేదు అట్లే లేదు, దేవుని దయతోని మళ్ళీ ఇదవుతుంది అని అని బాగా ఇది చేసినాము, ఆమెకు మోటివేట్ చేసినాం. ఆ తర్వాత సెవెంటీ ఎయిటీన్లో నేషనల్లో సిల్వర్ మెడల్ బ్రాంజ్ మెడల్ గెలిచింది. అందరూ గోల్డ్ వాళ్ళ కలీగ్స్ వాళ్ళందరూ గోల్డ్ సిల్వర్ గెలిస్తే ఈమె ఆఫ్టర్ సర్జరీ బ్రాంజ్ మెడల్ గెలిచింది. అత ఆమె ఆ బ్రాంజ్ మెడల్ చూపెట్టడానికి సిగ్గుపడింది, ఎందుకంటే ఎప్పుడు గోల్డ్ తెచ్చే ఆమె బ్రాంజ్ తెచ్చింది కదా అని. నేనన్నా ఏదే అందరు చూపెడుతున్నారు మెడల్, మరి నీ మెడల్ ఎక్కడుంది నీకు కదా అంటే, లేదమ్మా అది ఏం చూస్తావు బ్రాంజ్ మెడల్ కదా అని కొద్దిగా ఇదైపోతే నేనన్నా లేదు అది కూడా పెద్ద గోల్డ్ కంటే గొప్పది, అది ఆఫ్టర్ సర్జరీ కదా తీసుకుంది, నేనన్నా నువ్వు ఎందుకు ఇదవుతున్నావు డి డిసప్పాయింట్ కాకు, ఇదే మనకు గోల్డే వన్ ఇయర్ అది కూడా షో ఆఫ్టర్ సర్జరీ నువ్వు తెచ్చింది అది కూడా పెద్ద గొప్ప, మంచి మంచి వాళ్ళే తేలేరు. ఏం లేదమ్మా మనీ మోటివేట్ చేసి ఆమెకు అప్రిషియేట్ చేస్తే కొద్దిగా ఇదైంది, లేకుంటే కొద్దిగా నర్వస్ ఉండే. ఎయిర్పోర్ట్లో కలిసినాం అప్పుడు ఆమెకు.
ఒక లాస్ట్ క్వశ్చన్ మేము మిమ్మల్ని, సి బాక్సింగ్ అనేది చాలా డేంజరస్ స్పోర్ట్. మీరు ఎప్పుడైనా చూసినప్పుడు, ఎందుకంటే యాజ్ ఎ మదర్గా దట్టు ఒక విమెన్ పార్టిసిపేట్ చేయడం అనేది మరింత డేంజరస్గా ఉంటుంది. మీకు ఎప్పుడైనా అనిపించిందా మా అమ్మాయి డేంజరస్ స్పోర్ట్లో ఉంది, ఎప్పుడైనా అలా ఫీల్ అయ్యారా ఆర్ ఎంకరేజ్ చేస్తూ పోయినారా?
లేదు, స్టార్టింగ్లో నేను చాలా ఫీల్ అయ్యాను, ఎందుకంటే స్టార్టింగ్ ప్రాక్టీస్ బాయ్స్తోనే చేసింది ఆమె. అయితే ప్రాక్టీస్ చేసేటప్పుడు దెబ్బలు తగిలినాయి, ఇక్కడ స్కార్ మన ఇదైపోయింది, స్టిచర్స్ మళ్ళీ ఇక్కడ అక్కడ చిన్న చిన్న త తగిలినాయి, బాగా తగిలినాయి ఆమెకు. అది చూస్తే నాకు హార్ట్ బీట్స్ అనే చాలా బాధపడ్డాను, ఏడ్చిన, వద్దు ఈ బాక్సింగ్ వద్దు మనకు, ఎందుకంటే మళ్ళా మా ఇంత నిఖత్ జరీన్ షైన్ అవుతుందని మనం అనుకోం కదా చిన్నప్పుడు.
వద్దమ్మా, వేరే గేమ్ అయితే పర్వాలేదు కానీ మళ్ళీ స్కార్స్ అవన్నీ మన ఫిమేల్స్కి ఫేసే ఇంపార్టెంట్ ఉంటుంది. గ్రో అయినాక అన్నీ ఇక్కడ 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 దెబ్బలు ఉంటే మంచిగా ఉండే అని నేను కొద్దిగా డామినేట్ చేసిన, అంతే.
Thank you very much. आप रहिएगा because सबसे पहले पिताजी से बात करेंगे, फादर से बात करेंगे. सर, आप एज ए कोच, अभी एज ए फादर कितना मतलब खुश है?
बहुत बहुत खुश है.
ఒక్కసారి మీ మీ అఫ్ కోర్స్ మీ దాన్ని ఏమంటారంటే మీ ఆసు బోల్తేనా యాక్చువల్లీ మీ కన్నీళ్ళు చెప్తున్నాయి మీ ఆనంద బాష్పాలు. ఒక్కసారి చెప్పండి, ఆమె జర్నీ విషయం మీరు ఎలా వర్ణిస్తారు?
చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్తే, సలాం అలైకుం. ఈ జర్నీ నిఖత్ జర్నీ అంటే it's really it's a journey, difficult journey and plus today it's a happiest journey. ఈ రెండు విషయాలు వస్తాయి, మంచిది కూడా కొంచెం చె- చెడు కూడా వస్తుంది. కానీ ఆ టైం నుంచి స్ట్రగల్ చేసి ఈ లెవెల్కి వచ్చినంటే పది సంవత్సరాలు olympics కు వచ్చినాం ఇవాళ. అయితే olympics ఇప్పుడు ఆడుతున్నాము. ఇక టూ డేస్ అయితే olympics స్టార్ట్ అయిపోతాయి. ట్వంటీ ఎయిట్ నాడు బరీలో దిగుతుంది నిఖత్ ఫస్ట్ మ్యాచ్. దాని తర్వాత one by one by match ఉన్నది. ఇంకా ఫైవ్ టోటల్ ఫైనల్స్ గెలవాలంటే ఫైవ్ మ్యాచెస్ ఉన్నాయి. ఫైవ్ మ్యాచెస్ తప్పకుండా గెలిచి ఇన్షాల్లా భారతదేశంకు వన్ ఫార్టీ క్రోర్స్ ప్రజలకు అంకితం చేస్తాం. ఇది
ఒకసారి మీకు ఎలా అనిపించింది ఫస్ట్ టైం ఆమె రింగ్లో దిగినప్పుడు? మీరు కోచ్గా ఆఫ్ కోర్స్ ఆమెను ట్రైన్ చేశారు, ఎంకరేజ్ చేశారు. ఆ, ఆ ఫస్ట్ డే ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే ఎలా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్ అంతా ఇప్పుడు రింగ్లో దిగినప్పుడు అయితే ఇప్పుడు ఆల్రెడీ మంచిగా ట్రైన్ చేసింది. వన్ ఇయర్ నియర్లీ ఒక సంవత్సరం మంచి స్ట్రాంగ్ ట్రైనింగ్ చేసిన తర్వాత రింగ్ తర్వాత అప్పటికే ప- ఆమె చాలా ఎక్స్పర్ట్ అయిపోయింది, దాంట్లో ఒక డౌట్ లేకుండే. ఇక రింగ్లో దిగినంత ఫస్ట్ కదా, ఫస్ట్ అప్పుడు స్టేట్ కొట్టినప్పుడు గోల్డ్ మెడల్ కొట్టింది. అప్పుడు చాలా డిఫరెంట్ ఫీల్ అయినాము, చాలా హ్యాపీ ఫీల్ అయింది ఆ రోజు స్టేట్ అని. దాంట్లో ఇక స్టెప్ బై స్టెప్ నేషనల్స్ దాంట్లో గోల్డ్ చదివిన తర్వాత మళ్ళీ ఇంటర్నేషనల్కు ఫోకస్ చేసినాం. ఇంటర్నేషనల్ వరల్డ్ ఛాంపియన్షిప్ గోల్డ్ రాగానే ఇక వన్ బై వన్ ఇక మాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చి ఆటోమేటిక్ పెరుగుతా పోయింది, నిఖత్ పెరుగుతా పోయింది.
కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
ఆ మోటివ్లో మనం ఒలింపిక్ టార్గెట్ చేస్తూ పోయినాం. అన్ఫార్చునేట్ ట్వంటీ మిస్ అయిపోయింది ట్వంటీ ట్వంటీ. కానీ ఈ టైం మనకు వచ్చింది. ఇప్పుడు ఈ అవకాశం దొరికినందుకు మనం తప్పకుండా ఉపయోగించుకొని మా భారతదేశంకు మెడల్ తీసుకొచ్చి ఇన్షాల్లా.
యాజ్ ఎ కోచ్గా, యాజ్ ఎ ఫాదర్ కోచ్గా మీకు ఎప్పుడు అనిపించింది olympics స్టఫ్ ఈమెలో ఉంది అని చెప్పి, ఒలింపిక్ డేస్ గేమ్స్లో డెఫినెట్లీ వన్ డే రిప్రజెంట్ చేస్తుందని when did you feel as a ఫాదర్గా, కోచ్గా?
డెఫినెట్గా, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి వరల్డ్ ఛాంపియన్షిప్ గోల్డ్ మెడల్ గెలిచిన తర్వాత మళ్ళీ మూడు నెలల కామన్వెల్త్ గేమ్స్ గోల్డ్ మెడల్, దాని తర్వాత ఇంకో ఒక మేజర్ టోర్నమెంట్ గెలిచినాం. మళ్ళీ ట్వంటీ త్రీలో మళ్ళీ వరల్డ్ ఛాంపియన్షిప్ ఢిల్లీలో జరిగిన అందులో గోల్డ్ మెడల్, దాని తర్వాత మూడు నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఏషియన్ గేమ్స్లో చైనాలో జరిగిన దాంట్లో క్వాలిఫై అయ్యి మళ్ళీ బ్రాంజ్ మెడల్ కొట్టి ఒలింపిక్ క్వాలిఫై అయిన తర్వాత this automatic ఒక స్టెప్ బై స్టెప్ ఒక అచీవ్మెంట్ మీద అచీవ్మెంట్ మీద, అది కూడా పెద్ద మేజర్ టోర్నమెంట్, ఇంత అసలు చిన్న విషయం కాదు. ఇప్పుడు ఒలింపిక్ ఆడుతున్న అన్ని ఆ టోర్నమెంట్లు అన్ని మూడు నాలుగు టోర్నమెంట్లు అన్ని ప్లేయర్స్ ఇప్పుడు క్వాలిఫై అయ్యారు. ఇక వాళ్ళతో ఆడి ఆ లెవెల్లో మనం మెడల్ సాధించినంత we are ninety nine percent మనం ఒక హై లెవెల్లో ఉన్నాము, వాళ్ళకంటే మనం ఎక్కువ ఉన్నాము మా రిజల్ట్ ప్రకారము. రాబోయే రోజుల్లో కూడా మనం సత్తా చాటుతామని ఆశిస్తున్నాం.
మీరు ఇప్పుడు పోతున్నారు olympics గేమ్స్ను చూడడానికి నిఖత్ను స్వయంగా కూడా. సో ఎప్పుడు బయలుదేరుతున్నారు?
మీ కాన్ఫిడెన్స్ కూడా ఎలా ఉంది ఇప్పుడు?
ఇక మా కాన్ఫిడెన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది. ఇవి ట్వంటీ ఎయిట్కి మ్యాచ్ ఉంది, మళ్ళీ దాని తర్వాత థర్టీ ఫస్ట్కి ఉంటుంది. ఇక ఆమెకు ఇంకా బలం కావాలంటే మేము అక్కడ ఉండాల్సింది. ఆ బలంకు మళ్ళీ బలం వస్తే పంచ్ మీద పంచ్, సూపర్ పంచ్ ఉంటుంది. ఆ రావాలంటే ఇక ఆ ధైర్యం కావాలంటే, ఇప్పుడు ఒలింపిక్ మెడల్ కావాలంటే ఇక మనం ముంగట ఉండాలి.
Absolutely.
ఆ ధైర్యంతో ఆటోమేటిక్ పంచెస్ ఓపెన్ అవుతాయి, కనెక్ట్ అవుతుంది. తప్పకుండా విన్ చేస్తాం ఫైనల్స్ తప్పకుండా ఇన్షాల్లా will get it gold medal.
आप दोनों मैडम के साथ ही जा रहे, दोनों मिलके जाए?
बिल्कुल जा रहे, दोनों मिलके जा रहे और मेडल लेके आएंगे इंशाल्लाह। और भारत के ప్రజలకి అందరికీ మేము తప్పకుండా ఇస్తామని ఆశిస్తున్నాము.
पक्का मेडल जब लेके आते हैं तो लेके आएंगे पक्का हंड्रेड परसेंट। हम तो गोल्ड चाहते हैं। ये टीवी को मत भूलिएगा आप, hmtv, because हमारे विशेस आपके लिए हमेशा रहेंगे सर।
नहीं नहीं बिल्कुल, H M T V हमेशा हमारा भी साथ दिया है, सपोर्ट किया है, एंकरेज किया है, हमारा बैकअप भी करे हैं। डेफिनेटली हम H M T V के साथ फाइनल में आएंगे तो जब रैली के साथ सारे सबको बुलाएंगे, बेहतरीन रैली करेंगे और बेहतरीन बैठ के गोल्ड मेडल के साथ में इंशाल्लाह बिरयानी भी खाएंगे सबके साथ।
इंशाल्लाह sir, wish you all good luck and wish Nikhat Zareen all good luck. आप बोलिएगा हमारी तरफ से भी स्पेशल विशेस। एंड उनकी डिसिप्लिन के बारे में भी बात करना है सर, because मुझे याद है, आपको याद होगा, एक बार कामत में बैठे थे हैदराबाद में, आप आए थे, याद होगा। उसके बाद हम वेस्टिन होटल में मुंबई में बैठे थे, आपके मैडम भी थे साथ में। मतलब जब भी मतलब मिलती है तो ये अलग सा उनका स्माइल है ना, I think I think that is kept going all these days. आप ऐसा महसूस करते हैं हमें स्माइल ఒక స్పెషల్ అది?
ये बिल्कुल बिल्कुल उनका नाम ही निखत जरीन है, इसके लिए नाम रखा गया है, that is speciality है और वो हंसमुख है। आज उनकी वही डेडिकेशन, वही स्पिरिट आज रिजल्ट दे रहे, मोटिवेट कर रहे हैं, जो भी है आज है।
Thank you very much sir. आप बोलिएगा ఎంత హ్యాపీగా ఉన్నారు, because me sister ఇప్పుడు ఒలింపిక్ గేమ్స్లో ట్వంటీ ఎయిత్ మీ ఫాదర్ చెప్పినట్టుగా రింగ్లో చూడబోతున్నాం అండ్ చాలా మెడల్స్ మీరు చూస్తూ వచ్చారు. And this is of course something special for all of you, all of us actually.
Hello, good afternoon. Assalamu alaikum. सभी के लिए um, we are feeling very proud. So we are hoping a medal come. <laughs> Um, and అంటే I'm elder sister of Nikhat Zareen. I'm a personal physiotherapist of her.
Oh lovely.
Yeah, yeah.
आप आपका नाम भी पूरा बोलिएगा।
And my name is Anjum Minas.
Okay,
Okay. So
तो आपका रोल भी है मतलब निखत की तरक्की में, मैंने या
जी बिल्कुल बिल्कुल आपका।
yes, yes, sir.
So ఇప్పుడు ఎలా ఫిట్నెస్ ఎలా ఉంది ఆమె? అంటే ఇప్పుడు పర్ఫెక్ట్, ఏం problems?
Very, very strong.
Very strong.
Yeah.
So
Every pers- sports person needs um, motivation from the family. So we are giving hundred percent support. Mm.
so just waiting for the medal everyone, that's it, है ना?
Uh, yes, waiting.
All the best.